Pan India rebel star fans darling Tollywood Baahubali ఎలా పిలిచినా ఫ్యాన్స్ కు prabhas లో ఉన్న క్రేజే వేరు. ఫుడ్లో కూడా నేనే ఫస్ట్ అంటున్నాడు prabhas. ఆతిథ్యం విషయంలో తెలుగు హీరోల్లో మన డార్లింగ్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. prabhas మంచి భోజన ప్రియుడు. ఎన్నో రకాల వంటకాలు ఆయన కోసం ప్రత్యేకంగా వండి పెడుతుంటారు. అయితే సెట్లో ఉన్న వారందరికీ భోజనం పెట్టించిన రోజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ prabhas food కోసం ఒక్క రోజులో ఎంత ఖర్చు చేస్తాడో తెలుసా? బాహుబలి డైట్ షూటింగ్లోనే కాదు, నార్మల్గా కూడా అంతే రేంజ్లో ఉంటుంది. షూటింగ్ సెట్లో prabhas తన కోసం మాత్రమే కాదు, సెట్లో పనిచేసే టీంకి కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాడట. prabhas ఇంటికి వెళ్ళిన వారికి దగ్గరుండి మరీ భోజనం వడ్డిస్తారని టాక్. అయితే prabhasకి ఎంతో ఇష్టమైన వంటకాల్లో నాటుకోడి పులుసు, రొయ్యల పులావ్ ముందుంటాయి. అందులోనూ వీటితో పాటు మాగాయ పచ్చడి, వాళ్ళ అమ్మ చేసే పప్పు కూడా చాలా ఇష్టంగా తింటారట. అయితే prabhas షూటింగ్ ఎక్కడ ఉన్నా సరే చుట్టూ ఫుల్గా నాన్ వెజ్, వెజ్ రకరకాల వంటకాలు ఉండాల్సిందేనట. పైగా prabhasకు ఒంటరిగా భోజనం చేసే అలవాటు లేదట. కాబట్టి చుట్టూ పది మంది ఉండాల్సిందే అని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. prabhas తన ప్రియమైన వారి కోసం ఇంటి భోజనం పంపించడం అలవాటట. అయితే ఈ విషయం రాజమౌళి, poojaheged ఇటీవల రిలీజ్ అయిన సలార్లో నటించిన పృథ్వీరాజ్ సుకుమారన్ వరకు చాలా మంది చెప్పారు. ఇన్స్టాలో prabhas పంపిన ఫుడ్ ఫోటోలను కూడా పోస్ట్ చేశారు. prabhas ఇంట్లో వంట చేయడానికి ఏకంగా ఒక టీమే ఉంటుందట. నాన్ వెజ్లో ఎక్కువగా చేపలు, రొయ్యలు, మటన్తో పాటు ఎన్నో రకాల వెరైటీలు వండి పెడతారట. ఇక ఒక్కరోజు prabhas కోసం ప్రిపేర్ చేసే భోజనం ఖర్చు అక్షరాల రెండు లక్షలు ఉంటుందట. ఎంత రూమర్ అయినా సరే ఆల్మోస్ట్ నిజమే కావచ్చు. prabhas లాంటి కటౌట్కి ఆ మాత్రం ఖర్చు ఉండాల్సిందే అంటూ అభిమానులు, నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.